Praise the Lord. అందరికీ రోజు దేవుని వాక్యము. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యము చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనము. దేవునికి మహిమ. దేవుడు మనందరికి ఇస్తున్న వాగ్దానము, సమయము సమీపించి ఉన్నది. దేవుడు చెప్పింది నువ్వు చేస్తున్నావా? ఆయన నీకు సమయం ఇస్తున్నాడు. ఇంకానైనా నువ్వు దేవుని తెలుసుకుంటావని. నువ్వు ఇంకా దేవుని తెలుసుకోకుండా ఎలా ఉన్నావు? ఈ లోకంలో నీ జీవితం నశించిపోతుందేమో, నీ జీవితం పాడైపోతుందేమో. నిజమైన దేవుణ్ణి తెలుసుకో, ఆయన నీ జీవితాన్ని మారుస్తాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన మనందరి కోసము తన ప్రాణాన్ని అర్పించిన దేవుడు, మన పాపాల నుండి రక్షించేందుకు. మరి నువ్వు ఆయనకి సమయం ఎందుకు ఇవ్వట్లేదు? నీ సమస్యలు చూస్తే కృంగిపోకు. దేవుడు నీ సమస్యల నుండి నిన్ను విడిపిస్తాడు. నీ సమయాన్ని తీసుకెళ్లి లోకంలో గడుపుతున్నావేమో, పాపంతో గడుపుతున్నావేమో, ఆదివారం దేవునికి మందిరంకి వెళ్లకుండా ఎలా ఉంటున్నావు? దేవుడు నీకు వస్తున్న ప్రతి పరిస్థితిలో ఉంటాడని తెలుసుకో. నీకు వచ్చే కష్టం దేవునితో చెప్పుకో. ఆయన వాక్యాన్ని నువ్వు గాయకుంటే దేవుడు నీ జీవితానికి సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాడు. అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ. ఆమేన్.